కరెక్ట్గా చూసావా?
కరెక్ట్గా చూశాను. ఖచ్చితంగా నువ్వు పెళ్లి చేసుకోవాలనుకున్న అమ్మాయి, కానీ ఆ అమ్మాయి ఇంకెవరితోనో ఉంది.
షిట్! ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారు? వాళ్ళని ఫాలో.
ఒక నిమిషం. హలో.
హలో, బిందు, ఏమైంది? వాళ్ళు కనిపించారా?
సారీ రాహుల్, ఎక్కడ కనిపించట్లేదు.
ఓకే, నేను ఈరోజే హైదరాబాద్కి వస్తున్నా.
కట్ చేస్తే హీరోయిన్ హైదరాబాద్కు వచ్చిందన్న విషయం తను పెళ్లి చేసుకుపోయేవాడికి తెలిసింది.
చేసుకోవాలనుకునేవాడు ఆడుంటే నాయల్లంతో ఎందుకు ఉరుకులాడుతాది?
ఏం ఉరుకులాడుతుంది? ఓహో అర్థమైంది, నీ క్యారెక్టర్ బాగా ఎక్కేసింది.
ఎందుకు ఎక్కదు? నువ్వు కళ్ళ గట్టని చెప్తాంటే తర్వాత చెప్పు.
ఇంకేముంటుంది సార్, తర్వాత వాడు అలా పరిగెట్టుకుంటూ హైదరాబాద్ వచ్చేస్తాడు.
అదే ఎప్పుడు వస్తాడు అని.
అదే ఫ్లోలో వస్తాడు సార్.
అబ్బా, ఎవడైనా ఫ్లైట్లో వస్తాడు, రైల్లో వస్తాడు, కార్లో వస్తాడు, ఫ్లోలో రావడం ఏందబ్బా? అదేదో చూసుకొని చెప్పొచ్చుగా.
చూసుకోవటానికి ఇందులో ఏముండదు సార్, ఫ్లోలో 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 వచ్చేస్తుంది సార్.
సర్లే, ఆ తర్వాత ఏదో గాలబెట్టు.
కాలబెట్ట అంటే నా స్టోరీ మీకు నచ్చలేదా?
నాయనా, నీ కథ నచ్చింది, నా క్యారెక్టర్ నచ్చింది, తర్వాత ఏదో చెప్పు.
నేనేం చెప్పినా చాలా రియల్గా ఉంటుంది, because I'm a creative director. Cut చేస్తే ముగ్గురు అలా రోడ్డు మీద పరిగెడుతున్నారు. మధ్యలో పరిగెడుతున్న ఫ్రెండ్కి ఫోన్ వచ్చింది.
హలో అయ్యి బాబోయ్, అమ్మో అంకుల్ వేరే నెంబర్ నుంచి చేసాడేంటి?
రే పండు,
ఏంట్రా ఎవడెత్తమన్నాడు బే?
అరే శివ, మీ డాడీ ఫోన్ చేస్తున్నాడు రా. ఇప్పుడు ఏం చేయమంటారా?
ఎత్తవగా మాట్లాడు.
అరే
ఫోన్ తీసి మాట్లాడవేంద్రా? ఎక్కడున్నారా మీరు?
పరిగెడుతున్నాను అంకుల్.
పరిగెత్తడం ఏంట్రా?
వాడు పరిగెడుతుంటే వెనకాల నేను కూడా పరిగెడుతున్నాను అంకుల్.
ఇంతకీ ఎవర్రా అమ్మాయి? ఎక్కడుంది?
అది కూడా పరిగెడుతుంది అంకుల్.
అసలు అందరూ కలిసి ఎక్కడ పరిగెత్తున్నారా మీరు?
ఏమో తెలీదు అంకుల్.
మరి ఇందాక నేను ఫోన్ చేస్తే తీయటం లేదేంటి?
అది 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 బ్యాటరీ అయిపోయింది అంకుల్.
రింగ్ అయింది కదరా గాడిద.
ఓ అయ్యిందా అంకుల్? అయ్యుండదు అంకుల్. అయితే చెప్పండి అంకుల్.
ఇంతకీ ఏం జరుగుతోందిరా? ఎవర్రా అమ్మాయి?
అది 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 అంకుల్, మీరు అనుకున్నట్టు ఏం లేదు అంకుల్. వాడు అమ్మాయిని లవ్ చేయట్లేదని చెప్పాడు అంకుల్. పైకి మాత్రం ఒట్టు కూడా వేసాడు అంకుల్. ఆ అమ్మాయి అనుకోకుండా కలిసింది అంకుల్. మేము కూడా అనుకోకుండా పరిగెడుతున్నాం అంకుల్. నేను విజయవాడ నుంచి వస్తుంటే ట్రైన్ లో కలిసిందంట అంకుల్. ఇప్పటి వరకు ఇదే సమాచారం అంకుల్. ఫర్దర్ సమాచారం కావాలంటే నేను బతికుంటే చెప్తాను uncle. Bye uncle.
No nothing కాదు, సంథింగ్, ఏదో సంథింగ్ ఉండదు.
నేను బతుకుంటే చెప్తాను చెప్పాను కదా అంకుల్.
హలో, మేము ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నామండి. మీకు ఏమైనా పర్సనల్ లోన్ కావాలా?
నాకు పర్సనల్ లోన్ అవసరం లేదండి. ప్రస్తుతానికి నా పరిస్థితి బాగోలేదండి. మీ ఇన్సూరెన్స్ ఏజెంట్ ఉంటే వాడు పంపుతారండి.
మీరు ఎక్కడున్నారండి?
బతికుంటే చార్మినార్ ఏరియాలో ఉంటానండి.
అలాగే.
అమ్మో
ఊరకండి.
అరే శివ ఆగరా, ఒరేయ్ వాళ్ళు వచ్చేస్తున్నారు, పరిగెత్తరా బాబు, పరిగెత్తరా.
రే పండు రారా,
ఆగరా బండోడా.
అయ్యి బాబు నేను పరిగెత్తబోతున్నాను.
ఇటుపక్క ఇటుపక్క.
రేయ్ ఉరకండి రా, ఉరకండి. ఇదేదో షూటింగ్ లెక్క ఉంది.
అవునా, అలాగే అనిపిస్తుంది.
లైటింగ్ అంతా సెట్ చేసుకున్నావు కదా?
ఎవ్రీథింగ్ ఓకేనా?
ఓకే. రవి ఇట్రా.
సార్ చెప్పండి సార్.
మధ్యాహ్నం అవుతుంది, ఇంకా డాన్సర్ రెడీ అవ్వలేదు.
5 నిమిషాలు రెడీ చేస్తాను సార్.
తొందర చూడండి అన్న, నువ్వు వెళ్ళి లైటింగ్ సెట్ చేసుకో.
రే వాళ్ళు ఇక్కడికి కూడా వచ్చారురా. అయ్యి బాబోయ్.
ఎప్పుడు నా వెనకాలే ఉంటారు తోకలాగా, గబ్బునా కొడకలారా, పోయి వెతకండి.
ఏమన్నా డాన్సర్లా? ఏంటో ఇంత లేటు?
బండి లేట్ అయింది సార్.
సరే సరే పదండి. మీకు మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాలా? పదండి పదండి, టైం అయిపోతుంది రామా.
ఏయ్ ఎక్కడికి?
ఒరే ఉండరా, నేను వస్తాను.
తొందరగా వెళ్ళండి, తొందరగా మేకప్ వేసుకోండి. ఏ కాస్ట్యూమర్ తొందరగా బట్టలేవా?
ఒరే వాళ్ళు వచ్చేస్తారు, పరిగెత్తరా. రా రా.
ఏ ఎవరే మీరు?
Cut cut cut
Cut cut cut cut cut.
Right right.
ఏయ్ మీరు ఆ పక్క నుంచి రండి.
ఒరే వాళ్ళు వచ్చేస్తారు రోయ్.
Oh no,
ఒరే పరిగెత్తరా.
go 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 go.
ఒరే
ముందు ఆ పండుగను పట్టండి రా, పట్టుకోండి రా గట్టిగా, గట్టిగా పట్టుకోండి.
ఒరే శివ,
వీడు దొరికితే వాళ్ళు దొరికినట్టారా?
రే పండు, రే
ఏయ్ పండు కావాలంటే కిందకి రండి రా, పట్టుకో.
ఒరే శివ, ఒరే రారా బాబోయ్.
ఇలా తిప్పేస్తున్నాడు అలా.
చూస్తావేరా? తోయ్ తోసేరా.
దిగండి కిందకి.
రా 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 రా.
వేయండి రా గబ్బునా కొడకలారా, ఇచ్చిన వాళ్ళు పట్టుకోండి, పట్టుకోండి రా.
వారిని అబ్బా, ఈ గోడల తొక్కలరా. ఒరేయ్ వాళ్ళు వచ్చేస్తున్నారు, దూకండి రా.
అలా కలిసి గోడ దూకేశారు.
ఒరేయ్ వాళ్ళు దూకేలా పదండి రా.
అన్నా పారిపోతున్నారన్నా.
లింగాగాడే ఏమిరా?
అన్నా జస్ట్ మిస్ అన్నా, ఇప్పుడే గోడ దూకారన్నా.
వీడేంటి ఫోన్ వచ్చిన ప్రతిసారి నా వైపు సీరియస్గా చూస్తున్నాడు?
అన్నా అన్నా అన్నా, ఈయనొకడు పూర్తిగా ఎనడు, పూర్తిగా చెప్పడు. రే ఆ నిడసమాకండి.
ఇదేంది వీడు చెప్పింది చెప్పినట్టు జరుగుతాడదే? జరిగేది చెప్తే జరగబోయేది చెప్పడేమో. అయినా వీడికి ఎందులే చెప్పేది, ఏం చెప్తాడో చూస్తాం.
ఎవరు సార్ ఫోను?
ఇది నా కథలే, నీ కథ చెప్పు.
కట్ చేస్తే
కట్టు సరే గాని ఇది ఎన్నో సీనబ్బా?
33వ సీను.
33. ఆ 42వ సీనేమో చెప్తావా?
42 చెప్పు, 53 చెప్పు, 94 చెప్పంటే కుదరదండి, అది ఫ్లోలో వస్తుంది.
ఫ్లోలో వస్తుందా? వర్షంబడి చెప్తావా? సర్లే గాని డైరెక్టరు, ఇంతకీ మన సినిమా కామెడీయా ట్రాజడీయా?
అది కూడా ఫ్లోలోనే వస్తుందండి.
అవునా?
ఏదో ఒకటి అయితాదిలే, నువ్వు వర్షంపడి గాని.
సరే, అప్పుడు తప్పించుకుని ముగ్గురు అలా పారిపోతున్నారు.
ముగ్గురు ఏడున్నారబ్బా?
పక్కనే హీరో ఫ్రెండ్ ఉంటాడని చెప్పాను కదా సార్.
రేయ్ జాగ్రత్త, ట్రాఫిక్ చూసుకునిరా. ఆగాగు రా.
ఒరే ఆగరా బాబు, జనాలు అంతా వింతగా చూస్తున్నారా బాబు నన్ను. రే ఒరే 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 రే,
ఏ నోరు మూసుకుని రారా వెనక.
రోడ్డు మీద బట్టలు లేకుండా తిరుగుతున్నావేటి? నీ ఆకారం చూడాలనా?
సమ్మర్ కదా గాలి అట్లేదని వేసుకోలేదు, నేను కొత్త చొక్కా కొనిస్తావా? అరే నీ వల్ల దాని వల్ల నన్ను బ్యాండ్ మ్యాన్ వల్ల చూస్తున్నారు. ఒరే ఓ జత బట్టలు ఉంటే తెప్పించరా, నీకు పుణ్యం ఉంటది.
రే ఇక్కడే షాప్ కూడా ఉంది.
ఒరే నడరా బాబు, ఓ జత తెప్పించరా బాబు, నీకు పుణ్యం ఉంటది.
ఏ మాయా రా,
ఒరే నా సైజు ఉంటాయంటావా? అమ్మయ్యా నా సైజు దొరికినాయిరా, చాలా హ్యాపీగా ఉందిరా, ఫ్రెష్గా ఉన్నాం, ఇంక పరిగెత్తించవు కదరా. ఒరే నీ వల్ల జీవితంలో చూడలేని ప్రదేశాలు అన్నీ చూస్తున్నాను రా, నీ పుణ్యమా అని చివరికి చార్మినార్ కూడా చూసాను.
ఫ్రీగానే చూసావుగా, ఇంక ముయ్. ఏంటి అలా చూస్తున్నావు?
ఇదేంటి?
నీ చార్మినార్ తెలీదా?
నాకు తెలుసులే, నీకు తెలుసా లేదా అని.
ఇంత టెన్షన్లో ఈ జోక్స్ అవసరమా?
అదే టెన్షన్ పోవాలని.
పద. అన్నట్టు మాయా, ఇందాక నువ్వు నాతో ఏదో చెప్పాలన్నావు. ఏంటది? మాట్లాడవేంటి? చెప్పు, పర్లేదు. నిన్నే ఏం చెప్పాలనుకున్నావు?
అయ్యి బాబా నన్ను వేసేసారా?
పండు
ఆగరా బాబు.
రారా. మాయా మాయా
అరే శివా,
మాయా,
అరే అరే నన్ను వదిలేసి పారిపోంట్రా. ఏంట్రా పిచ్చి ప్లేట్రా బాబు, రే రారా బాబు, వాళ్ళు మళ్ళీ వేసేస్తారు రారా.
ఎక్కడికి వెళ్ళిందిరా? మాయా.
మాయా, మాయా,
ఇది ఎక్కడికి వాళ్ళరా? వాళ్ళ అమ్మాయిని చంపడానికి వచ్చినట్టుంది.
అదేరా నాకు అర్థం కావట్లేదు.
అలా హీరో షాక్ అయ్యాడు. వీడు షాక్ అయ్యాడేంటి?
అదేంటి డైరెక్టరు, వాళ్ళు సంపనీకి వచ్చినారా?
అవునండి.
ఇదేమి ట్విస్ట్ అబ్బా?
ఈ ట్విస్ట్ ఇదే ఉందండి, ఇంకా పెద్ద ట్విస్ట్ ఉంది.
ఇంకా పెద్ద ట్విస్టా? ఏమది?
ఆ అమ్మాయి ఒక పెద్ద హంతకురాలు, పారిపోయిస్తూ ఒకడిని చంపేసింది. అందుకే వాళ్ళ అమ్మాయిని చంపాలనుకుంటున్నారు.
ఆ తర్వాత?